ఈ వీడియోలో మనం చీర కొంగులు ఎలా కట్ చేసుకోవాలి స్ట్రైట్గానే చూపిస్తున్నాను చూడండి. క్రాస్ ఎటువైపు ఎక్కువ ఉంది అనే దాన్ని చెక్ చేసుకొని అటు సైడ్ నుంచి ఇట్లాగా ఒక పోగు లాగామంటే అది మనకి స్ట్రైట్గా వెళ్తుంది. ఆ పోగు వెంబడి మనం కట్ చేసుకోవాలి. ఎక్కడ దాకైతే మనకు ఆ దారం వెళ్ళుంటుందో అక్కడ వరకు కట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ ఒకసారి మనం ఆ దారాన్ని లాగామంటే ఇంకొంచెం ముందుకు అది కంటిన్యూ అవుతుంది అనమాట. తర్వాత అక్కడ నుంచి ఇంకొకసారి ఇలాగా కట్ చేసుకున్నారంటే మీకు పీకో కుట్టేటప్పుడు చాలా స్ట్రైట్గా వస్తుంది శారీ అనేది. అలాగే పీకో కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సైడ్స్లో ఒక పావించి ఇలా తీయడం వల్ల మనకి కరెక్ట్గా వస్తాయన్నమాట. ఎడ్జెస్ బయటికి రాకుండా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇటు సైడ్ మనకి ఎక్కువ క్రాస్ లేదండి, కాబట్టి నేను హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా కట్ చేసుకొని దారాన్ని లాగేసి ఇలా కట్ చేస్తున్నాను. ఇటువైపు అస్సలే క్రాస్ లేదు కాబట్టి జస్ట్ నేను కొద్దిగా ఇలా దారాన్ని లాక్కుంటూ కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఎడ్జెస్ ఒక పావించి క్రాస్గా తీయడం వల్ల మనకి జిగ్జాగ్ చేసినప్పుడు బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా కరెక్ట్గా ఎడ్జెస్ మాత్రమే ఒక పావించి కట్ చేస్తాను.